బస్ లగేజ్ లాట్ లో పెద్ద ఎత్తున మొబైల్ ఫోన్స్ ఎందుకున్నాయి? మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్లు కూడా ప్రమాద స్థాయిని పెంచాయా? దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. కర్నూలు బస్ ప్రమాదంపై ఫోరెన్సిక్ బృందాల విశ్లేషణ ఇది. క్యాబిన్ లో మొబైల్ ఫోన్ల లగేజ్ పేలడమే లగేజ్ దగ్గర పేలడమే ఈ ప్రమాద తీవ్రతకు కారణమని చెప్తూ ఉన్నారు ఫోరెన్సిక్ నిపుణులు. భారీ ప్రాణ నష్టానికి అదే కారణమని ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. లగేజ్ క్యాబిన్ లో ఏం తరలిస్తున్నారో ఈ ప్రైవేట్ ట్రావెల్స్ సంస్థలు పట్టించుకోవట్లేదా అన్న ప్రశ్నలు వినిపిస్తూ ఉన్నాయి. కర్నూలు బస్ ప్రమాదంపై ఫోరెన్సిక్ బృందాల విశ్లేషణ ఇది. లగేజ్ క్యాబిన్ లో ఎందుకని వందల సంఖ్యలో మొబైల్ ఫోన్స్ ఉన్నాయి? ఆ మొబైల్ ఫోన్స్ బ్యాటరీలు ఒక్కసారిగా పేలడం వల్లే ప్రమాద తీవ్రత పెరిగిందని చెప్తున్నారు అధికారులు. మరి ఈ విషయాన్ని అంటే ప్రైవేట్ ట్రావెల్ సంస్థలు గుర్తించలేదా? అసలు ఎందుకని అంత మొత్తంలో అంత పెద్ద సంఖ్యలో మొబైల్ ఫోన్స్ ని తరలిస్తూ ఉన్నారు? తరలించే రూల్ బ్రేక్ ఎందుకు చేశారు? తరలించకూడదన్న రూల్ ఎందుకు బ్రేక్ చేశారు అన్నది ఇప్పుడు వినిపిస్తూ ఉంది.
వస్తున్నాయి మీవి.